నర్సంపేటలో హైటెన్షన్ అంట. ప్రొహిబిటెడ్ భూమిపై Congress BRS పార్టీల కొట్లాట. పోలీసుల సాక్షిగా పరస్పరం రాళ్లు రువ్వుకున్న పార్టీల నాయకులు. నర్సంపేట ఎస్ఐ గాయాలు, రక్తపాతాలు మళ్లీ జరిగేనా తీవ్రంగా చర్చించుకున్న ప్రజలు. భూమి కోసం ఆయన కొట్టుకుందేడా. నర్సంపేట పట్టణంలోని మాదన్నపేట రోడ్లో Congress వర్సెస్ BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్లు వేసుకున్నారు. పోలీసులు ఉన్నప్పటికీ ఇరు వర్గాలు శాంతించకుండా పరస్పర దూషణలు చేసుకుంటూ బండరాలతో కొట్టుకుంటూ రణంగా సృష్టించారు. నర్సంపేట పట్టణ పోలీసులతో పాటు చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు, కానిస్టేబుల్ వచ్చినప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో ఈస్ట్ జోన్ డీసీపీ స్వయంగా రంగంలోకి దిగి ఇరు వర్గాలను శాంతింపజేశారు. ఒక దశలో పోలీసులు సైతం సహనాన్ని కోల్పోయి లాఠీచార్జ్ చేసినప్పటికీ తీవ్ర పదజాలంతో ఒక వర్గాన్ని మరో వర్గం తిట్టి రాళ్లతో రువ్వుకున్న ఘటనలు చూసి నర్సంపేట ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. నర్సంపేట పట్టణంలోని మాదన్నపేట రోడ్లోని prohibited land survey number 111/91, 111/92 అనే సర్వే నెంబర్లో 3 ఎకరాల 30 గుంటల భూమిపై బీఆర్ఎస్ Congress వర్గాలు కొట్లాటకు దిగాయి. ఏంది 3 ఎకరాల 30 గుంటలకి ఇంత పెద్ద యుద్ధం జరిగింది అక్కడ రాళ్ళు వేసి కొట్టుకునే అంత. రామ అనసూయ దేవి వద్ద నుండి అప్పటి ఓడిసిఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్ అనే వ్యక్తి దాదాపు ఎకరానికి 50 లక్షల చొప్పున ఖరీదు చేశారు. విడతల వారీగా 1,60,00,000 రూపాయలు అసైన్ ల్యాండ్ యజమానులకు అప్పగించారు. ఆపై కొన్ని జరిగిన సంఘటనలపై భూమి రిజిస్ట్రేషన్ కాదని, అందుకు టైం కావాలని హైదరాబాద్లోని హైకోర్టును సంప్రదించి చివరకు రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు వెసులుబాటు కల్పించుకున్న రామస్వామి నాయక్ రిజిస్ట్రేషన్ చేయడానికి రావాలని అమ్మిన భూ యజమానులు సంప్రదించగా, ఆ భూమి వల్లే మీరు సరైన సమయంలో డబ్బులు చెల్లించినందువల్ల మా కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు ఆందోళనకు గురై గుండెపోటుతో మరణించారని, మేము మీకు రిజిస్ట్రేషన్ చేయలేమని చెప్పడంతో ఏం చేసుకుంటారో చేసుకోండి అని గత 6 ఏళ్ల నుండి రామస్వామి నాయక్ మిగతా డబ్బులు చెల్లించలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం మారాక సదరు భూ యజమాని రామచంద్ర మోహన్ తన సమీప బంధువైన టీపీసీ సభ్యుడు రామానంద్, వరుస తిరుపతి, పంబి వంశీకృష్ణ అని ముగ్గురు Congress నాయకులకు అదే భూమిని విక్రయించడంతో ముగ్గురు కలిసి మాదన్నపేట రోడ్డు ప్రధాన రహదారిపై ఆ భూమి ఉండడంతో దాంట్లో మోరం పోసి ప్లాట్లుగా విభజించి విక్రయించేందుకు తలపడుతున్న క్రమంలో మంగళవారం ఓడిఎంఎస్ మాజీ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్ సుమారు ఒక 200 మంది స్త్రీ పురుషులను అదే భూమి వద్దకు తీసుకురావడంతో ఇరు వర్గాలు క్షణంలోనే పరస్పర దాడులకు పాల్పడ్డారు. అదేవిధంగా Congress నాయకులు అట్టి భూమిలో వేసుకున్న గుడిసెలను సైతం బీఆర్ఎస్ వర్గీయులు పీకి పారేశారు. ఈ ఘటనతో నర్సంపేట పట్టణం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా పరస్పర దాడులు, ఇంత పెద్ద మొత్తంలో ప్రజలు గుమిగూడి దాడులు చేసుకుంటారని పోలీసులు సాక్షిగా దాడులు చేసుకోవడం విడ్డూరంగా ఉంది. మరి ఇంతమంది అక్కడ జనం గుమిగూడుతుంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అప్రజాస్వామికంగా ప్లాట్ల వద్ద నమ్మి ఉన్న Congress నాయకులపై ఇతర ప్రాంతాల నుండి మహిళలు, పురుషులు వచ్చి దాడి చేసి రణరంగం సృష్టించారని పలువురు పలు రకాలుగా వాపోతున్నారు. నర్సంపేటకు చేరుకున్న ఉన్నతాధికారులు అసైన్ భూమిలో జరిగిన భీకర పోరాటంతో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో Warangal CP, east zone DCP నర్సంపేటకు వచ్చి శాంతి భద్రత పర్యవేక్షించారంట. ఈ క్రమంలో వారిద్దరి వద్ద ఉన్న సాక్ష్యాలను, ఆర్డర్లను అమ్మిన రామచంద్ర మోహన్ అనే వ్యక్తి వాంగ్మూలంను అధికారులకు విన్నవించడంతో వ్యవహారం అదుపులోకి వచ్చిందని పోలీస్ బాసులు ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా నర్సంపేటలో 1990కి ముందు కమ్యూనిస్ట్ వర్సెస్ congress అనే ధోరణిలో ఎప్పుడు ఏ ఊర్లో రక్తపాతం జరుగుతుందో, ఎవరి తలలు తెగిపడతాయని ఉద్రిక్త పరిస్థితులు ఉన్న పరిస్థితుల నుంచి శాంతి కాముకంగా మారిన నర్సంపేట డివిజన్ మళ్లీ పాత రోజులు వస్తాయని పలువురు పెద్దలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారంట.